Hello everyone, welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్లో మళ్ళీ మంచి కలెక్షన్స్తో అయితే వచ్చేసాము. అందరు కూడా వీడియో ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది తెలుసు కదా. అలాగే మన వీడియోకి వచ్చేసి లైక్, కామెంట్స్, లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబరు కామెంట్ పెట్టేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను చే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఇంకేమైనా ఐటమ్ నచ్చితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. షిప్పింగ్ వచ్చేసి Hyderabad fifty, A P sixty, other state వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కొరియర్ మీకు డిస్పా డెలివరీ అవ్వడానికి సెవెన్ టు టెన్ డేస్ అయితే పడుతుందండి. ట్రాక్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి మోనాలిసా బీడ్స్లో పర్పుల్ కలర్ అండి. మీది ఏ కలర్ అంటే ఆ కలరు చూడండి ఒకసారి అయితే ఇలా ఉంటాయి. ఇవైతే సిక్స్ ఎంఎం అండి. మీరు గ్లాస్ ఇవి beads అనమాట. మీరు ఈ beads పగలగొట్టినా కూడా లోపలైతే ఇదే షైనింగ్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుందండి చూడండి. ఇప్పుడు మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి. ఈ beads ఉన్నాయైతే సిక్స్ ఎంఎం సైజ్ beads అండి ఇవైతే. ఓకేనండి, మీకు లెంత్ కూడా చెప్పేసాను. నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే ఎక్కువ లేదనమాట. థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా వేరే క్వాలిటీస్ కూడా ఉంటాయి. ఓకేనా అండి. మీరు వీటి మధ్యలో షుగర్ beads యాడ్ చేసుకొని అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు అండి. మీరు వన్ లైన్ అయినా సరే మేకింగ్ చేసుకొని వన్ లైన్ అయినా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. షుగర్ beads యాడ్ చేసుకొని మధ్యలో లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను లాకెట్ కూడా చూపిస్తాను. ఇలా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఇది డిటాచబుల్ హుక్ అండి, అంత డిటాచ్ అయి ఉండదన్నమాట. ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. కమ్మలు అయితే లేవండి. వీటి మధ్యలో షుగర్ beads యాడ్ చేసుకొని మీరు మేకింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకోండి నక్షి బాల్స్ ఏమన్నా అటు ఇటు మేకింగ్ చేసుకొని వేసుకుంటే లెంత్ అయితే పెరగడం జరుగుతుంది. మీరు లాంగ్ హుక్ అయినా సరే షార్ట్ హుక్ అయినా సరే వేసుకోవచ్చు అనమాట. లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. లాకెట్ ప్రైస్ కావాలి అనుకుంటే సపరేట్గా నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి, దీని కాస్ట్ చెప్తాను. ఇవైతే చాలా బాగున్నాయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
మీకు థర్టీ రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ వచ్చేసి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. థర్టీ రూపీస్ పడుతుంది సింగిల్ లైన్ కాస్ట్ అండి. సింగిల్ లైన్ కాస్ట్ ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు వీటినైనా సరే మీరు బ్రాస్లెట్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు బ్రాస్లెట్కి కూడా యూస్ చేస్తున్నారు కదా, బ్రాస్లెట్కి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుందండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇలా ఉంటుందండి క్వాలిటీ అయితే. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అని పెట్టేసేయండి. మీరు వీడియో స్కిప్ చేసుకుంటా చూస్తే మళ్ళీ నాకు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఎన్ని లైన్స్ కావాలి అనేది నాకు ఇలా తెలుస్తుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత కింద మెన్షన్ చేయండి. Two lines, one line, three line, four line అలా మెన్షన్ చేస్తేనే నాకు అర్థమవుతుందండి. అందరినీ అనడం లేదండి, కొంతమంది పెట్టడం లేదనమాట, వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఓకేనా. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి, చూపిస్తాను. ఇందులో వచ్చేసి ఇంకో కలర్, ఇది కూడా అవైలబుల్ ఉందండి. ఇది వాటర్ బ్లూ కలర్ అండి. చూడండి ఇలా ఉంటాయి, చాలా బాగుందండి ఈ కలర్ కూడా. మీకు ఒక్కసారి ఒక్కసారి చూపడం. ఇప్పుడు మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వీటిని మీరు బ్రాస్లెట్ కింద అయినా సరే యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి షుగర్ beads ఉంటాయి కదండి, సీ beads, వాటినైనా సరే మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. వాటిని మనం మిడిల్లో వేసుకొని మేకింగ్ చేసుకుంటే మంచి షే మంచి లుక్ అయితే కనిపిస్తుందండి. ఇవి కూడా వచ్చేసి సిక్స్ ఎంఎం సైజ్ అండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవి సిక్స్ ఎంఎం సైజ్ అండి, సిక్స్ ఎంఎం సైజు. వీటిలో చిన్న సైజ్ కూడా ఉంటాయి, అవి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి అన్నమాట. ఇవైతే తెప్పించడం జరిగిందండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే వేరే సైజ్ దొరికితే తెప్పిస్తాము. ఇప్పుడైతే మన దగ్గర సిక్స్ ఎంఎం సైజ్ మాత్రమే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. మధ్యలో షుగర్ beads యాడ్ చేసుకొని వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది మేకింగ్ చేసుకొని. మీరు సింగిల్ లైన్కి అయినా సరే వేసుకోవచ్చు. లేదనుకోండి మీరు ఇంకేమైనా మేకింగ్ చేసుకుంటాము దేనికైనా యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. గోల్డ్ beads మన దగ్గర నక్షి బాల్స్ అవి ఉన్నాయి కదా, వాటిని వేసి కూడా మేకింగ్ చేసుకోవచ్చండి. సింగిల్ లైన్ మనకి చాలా బాగా సెట్ అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇవి కోరల్స్ అండి, పంప్కిన్ కోరల్స్ అన్నమాట, పగడాలు. ఇవి టూ పీస్ మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. టూ పీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి సిక్స్ ఎంఎం సైజ్ అండి, సిక్స్ ఎంఎం సైజు. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఫైవ్ రూపీస్ అండి ఈచ్ వన్ బీడ్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. టూ beads మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, టూ beads మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి మీకు single line three fifty rupees line పడుతుందండి. ఓకేనా? సింగిల్ పీస్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి. ఈ టూ పీస్ మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఈ టూ పీస్కి అయితే పేమెంట్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీటి మధ్యలో గోల్డ్ బాల్ అయినా సరే, లేదనుకోండి ఇంకా సీజర్స్ బాల్స్ అయినా సరే వేసుకొని మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒపెక్స్ ఒపెక్స్ beads అండి. స్టాక్ అయితే రీస్టాక్ అయ్యాయి. ఆ కలర్ అయితే లేదండి, ఈ కలర్ అయితే రీస్టాక్ అయిందనమాట. చాలా బాగుందండి, మల్టీ కలర్ ఉంది. మీకు బేబీ పింక్ కలర్ వచ్చిందండి. మీకు మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్, వైట్, మీరు ఒపెక్స్, సీజర్స్ అలా వచ్చాయన్నమాట. చూడండి, స్పిన్నర్స్ వచ్చాయి, ఒపెక్స్ వచ్చాయి. మళ్ళీ మధ్యలో వచ్చేసి మీకు చూడండి గోల్డ్ బాల్, పింక్ అలా వచ్చాయన్నమాట. మల్టీ కలర్ అండి. మీరు దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఒకసారి చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే ఉందండి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది చూడండి. మీరు లైట్ కలర్ శారీస్ అయినా సరే, డ్రెస్సెస్ మీదకైనా సరే చాలా బాగా సెట్ అవుతుందండి. చూడండి ఎంత మంచి షైనింగ్ ఉంది చూడండి ఒకసారి అయితే. షైనింగ్ అంతే సూపర్ ఉందండి. మల్టీ కలర్ అండి. మీకు పింక్, వైట్, గోల్డ్ అన్నీ కలిసి వచ్చాయన్నమాట. ఈ స్టాక్ అయితే అయిపోయిందంటే మళ్ళీ దొరకడం అయితే కష్టము. అస్సలు మీరు మిస్ చేసుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నిన్న నిన్న పెట్టిన వీడియోను, ఇంతకుముందు పెట్టిన వీడియోలు అయితే బ్లూ కలర్ పెట్టాం కదా, అవైతే స్టాక్ అయిపోయాయి. అవి రీస్టాక్ చేయించలేమండి. ఇది కూడా స్టాక్ అయిపోయిందంటే రీస్టాక్ అయితే చేయించలేము. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. చూడండి ఈ షైనీ లుక్ ఉందండి, చాలా బాగుంది. మీరు ఇలా టూ త్రీ లైన్స్ తీసే వేసుకొని జస్ట్ లాంగ్ హుక్ అయినా సరే, షార్ట్ హుక్ అయినా సరే వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చూడండి లాకెట్ చూడండి, చాలా బాగా సెట్ అయింది. మీరు ఏ లాకెట్ అయినా సరే వేసుకోవచ్చండి. నేనైతే ఈ లాకెట్ వేసి వేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి అయితే. చూడండి ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. దేనిపైనకైనా సరే ఈజీగా సెట్ అవుతుంది. కలర్స్ అయితే అవైలబుల్ లేదండి. లైట్ బ్లూ కలర్ అవైలబుల్ ఉంది, అది కూడా స్టాక్ అయిపోయింది. ఇది ఒకటి స్టాక్ రీస్టాక్ చేయించామండి. కలర్స్ దొరకలేవు అనేసి ఇది రీస్టాక్ చేయించాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇది మళ్ళీ స్టాక్ అయిపోయిందంటే రీస్టాక్ చేయించలేమండి, ఎందుకంటే స్టాక్ దొరకడం లేదనమాట. స్టాక్ మళ్ళీ రీ మళ్ళీ తెప్పించడానికి అయితే చాలా టైం పడుతుంది. ఒకవేళ వచ్చినా ఈ కలర్ వస్తుందో వేరే కలర్ వస్తుందో కూడా నేను చెప్పలేనండి. ఈ లాకెట్ అయితే చాలా బాగా సెట్ అయిందండి. మీకు ఈ లాకెట్ అయినా సరే చాలా బాగా సెట్ అవుతుందండి.
ఈ లాకెట్ అయినా సరే వస్తుంది. లేదనుకోండి మీకు ఒక ఫైవ్ సిక్స్ లైన్స్ తీసేసుకొని జస్ట్ మీరు హుక్ పెట్టేసుకొని ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మీకు లెంత్ వచ్చేసి చూపిస్తానండి. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉందండి. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. Forty five rupees one line అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీ రీస్టాక్ చేయించామండి. మీరు మీకు ఆర్డర్ వచ్చిన తర్వాత, మీకు కొరియర్ వచ్చిన తర్వాత తెలుస్తుందండి ఈ క్వాలిటీ ఎలా ఉంది అనేది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? చాలా బాగుందండి. నేనైతే ఒక టెన్ లైన్స్ పెట్టేసుకుంటానండి. టెన్ లైన్స్ పెట్టేసుకుని లాకెట్ వేసేసుకుంటాను. సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. ఒపెక్ ఒపెక్స్ beads అడుగుతున్నారండి. ఒపెక్స్ బీడ్స్లో ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నానండి. స్టాక్ ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి త్రీ లైన్స్ ఉన్నాయండి. ఇవి త్రీ లైన్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా చెప్పేస్తాను. త్రీ లైన్స్ ఉన్నాయి, త్రీ లైన్స్ తీసేసుకోండి. మీకు ఈచ్ వన్ లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి. ఇవి త్రీ లైన్స్, మీకు సింగిల్ లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. త్రీ లైన్స్ తీసుకోవాలి అండి. త్రీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇవైతే స్టాకు. ఎందుకంటే మెసేజ్ మళ్ళీ వాట్సాప్లో నాకు మెసేజ్ పెడుతున్నారండి ఎంత కాస్ట్ ఎంత అని, అందుకనేసి చెప్తున్నాను. ఇది కూడా మీకు ఫిఫ్టీన్ రూపీస్ లైన్ పడుతుందండి. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇవి టూ ఎంఎం సైజ్ అండి. టూ ఎంఎం సైజు, పిస్తా గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్ కలర్. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇందులో వచ్చేసి మీకు సె ఎయిట్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎయిట్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫిఫ్టీన్ రూపీస్ లైన్ అండి ఇవైతే. ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా సేమ్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇవి సిక్స్ లైన్స్ ఉన్నాయండి. సిక్స్ లైన్స్ ఉన్నాయి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. లెంత్ లెంత్ వచ్చేసి థర్టీన్ are fourteen inches ఉంటుందండి. ఎందుకంటే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ అయితే ఉన్నాయండి. అన్నీ నేను చూపించలేను. ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇవి చూపిస్తాను. ఇది సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఉందండి. ఇది సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. మిగతా అన్నీ అయితే మీకు fourteen thirteen or fourteen length ఉంటుందండి. ఓకేనా? ఒపెక్స్ beads అడుగుతున్నారండి. ఒపెక్స్ beads ఉన్నవైతే నేను చూపించడం అయితే జరుగుతుందండి. మళ్ళీ చూసాం కదా మళ్ళీ ఎందుకు పెట్టారు అని అనుకోకండి ప్లీజ్. ఇందులో వచ్చేసి ఇది అండి, ఈ కలర్. మీకు ఇప్పుడు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి.
ఇది ఎలా అంటే మీకు బూడిద కలర్ ఉంటుంది కదా, ఇది చూడండి సేమ్ ఇదే కలర్ అండి. మీకు ఇప్పుడు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడా. ఇందులో ఇంకా మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో కూడా ఎన్నో టైప్స్ ఉంటాయి, క్వాలిటీస్ కూడా ఉంటాయండి. మీకు ఎయిట్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరు ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి మీకు సెవెంటీన్ రూపీస్ పడుతుందండి. సెవెంటీన్ రూపీస్ పడుతుంది. ఇది టూ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుందండి, త్రీ ఉండదు, టూ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇలా కాస్ట్తోని స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలా అయితేనే మాకు అర్థమవుతుంది, ఎందుకంటే చాలా స్టాక్ ఉంటుంది కదండి beads. ఇవి ఇవి కూడా ఇందులో చిన్న సైజ్ పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి మాకు తెలవడానికి అనమాట. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది వచ్చేసి మీకు సెవెంటీన్ రూపీస్ పడుతుందండి. ఈ షైనింగ్ అనేది చూడండి చాలా బాగుంది. షైనింగ్ అయితే, వీటి షైనింగ్ అయితే ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి సెవెంటీన్ రూపీస్ పడుతుందండి. ఇవైతే ముందు చూపించినవైతే ఫిఫ్టీన్ రూపీసే పడతాయి, ఇవైతే సెవెంటీన్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చూడండి ఒక్కసారి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసేమో లైట్ బ్లూ అండి. లైట్ బ్లూలో మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఎయిట్ ఎయిట్ లైన్స్ ఉన్నాయండి. ఎయిట్ లైన్స్ ఉన్నాయి. ఇది త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉందండి, అంటే ఫోర్కి తక్కువ ఉందన్నమాట, ఫోర్ ఎంఎంకు తక్కువ ఉందండి. ఇది వచ్చేసి సెవెంటీన్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి మీకు సెవెంటీన్ ఇంచెస్ ఉందండి లెంత్ వచ్చేసి, సెవెంటీన్ ఇంచెస్ ఉంది లెంత్ వచ్చేసి. నెక్స్ట్ టైము ఒకవేళ తెప్పిస్తే వీటికన్నా పెద్ద సైజ్ తెప్పిస్తామండి, అవి క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇలా ఉంటాయండి beads అయితే చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి ఇంకొక కలర్ అయితే వచ్చిందండి. స్టాక్ అయితే ఇది వచ్చింది. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి అయితే క్వాలిటీ డిఫరెంట్ ఉంటుందండి, ముందే చెప్తున్నాను. క్వాలిటీ అయితే చాలా డిఫరెంట్ ఉంటుందండి. వీటికి వీటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ లైన్ పడుతుందండి. పగడం కలర్లో ఉంటుందండి. కెమెరా చూడండి ఇలా ఉంటుంది, పగడం కలర్లో ఉంటుందండి. మనకు డార్క్ పగడాలు ఉంటాయి కదా, పగడాల కలర్లో ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. వీటి కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయండి. దీంట్లో చిన్న సైజ్ అయితే మేము ఫిఫ్టీన్ రూపీస్ లైన్ ఇచ్చామండి. ఇది క్వాలిటీ వేరు అనమాట. ఇది క్వాలిటీ వేరు. ఇది ఈరో ఇవాళ రీస్టాక్ అయింది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే, ఇవైతే టెన్ లైన్స్ ఉన్నాయండి. నచ్చితే మాత్రం టెన్ లైన్స్ అయినా సరే తీసేసుకోండి, ఎందుకంటే ఈ కలర్ అయితే మనకు మళ్ళీ దొరకదండి. ఇందులో వచ్చేసి ఈ కలరు పగడం కలర్లో అయితే మళ్ళీ దొరకదనమాట. దొర ఈ కలర్ వస్తే ఒకవేళ వస్తే మెరూన్ కలర్ రావచ్చు, లేదంటే డార్క్ మెరూన్ రావచ్చు, కానీ ఈ కలర్ అయితే రావన్నమాట. ఈ కలర్ చాలా రేర్గా దొరుకుతుందండి. పగడం కలర్లో చాలా తక్కువ అండి దొరకడం అయితే. ఓకేనా? మీకు సింగిల్ లైన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుంది. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. లాకెట్స్ వచ్చాయండి చూడండి. ఇలా ఇప్పుడు శ్రావణ మాసంకి చాలా, ఇప్పుడు వచ్చేది శ్రావ ఆషాఢంలో ఉన్నాం కదండి, నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసంకి బ్లాక్ beads కానీ లేదనుకోండి ఏవైనా సరే లాకెట్స్ వేసుకుంటాం కదండి. లక్ష్మీదేవులు అనమాట, ఇద్దరు లక్ష్మీదేవి వచ్చింది. కింద వచ్చేసి మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయండి. మీరు ఏవైనా సరే beads వేసుకోవచ్చు అనమాట. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే మేకింగ్ చేసి వేసుకోవచ్చు, లేదనుకోండి ఇలా స్పిన్నర్స్కైనా సరే మీరు వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ లాకెట్స్ అయితే చాలా ట్రెండీలో ఉన్నాయండి, ట్రెండీలో ఉన్నాయి, చాలా నడుస్తున్నాయండి ఇవి లాకెట్స్ అయితే. ఇవి మీకు ఈ కలర్కి కూడా చాలా బాగుంటాయి, ఒకసారి చూపిస్తాను మీకు. ఈ కలర్కి కూడా లైట్ లైట్ గ్రీన్ కలర్కి కూడా చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు బ్లాక్ బీడ్స్కి అయినా సరే వేసుకోవచ్చు అండి. త్రీ లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా కూడా నెక్స్ట్ టైంలో రావచ్చు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటాయండి లాకెట్స్ అయితే, కొంచెం వెయిట్ అయితే ఉంటాయండి, ముద్దలాగా వస్తుంది, వెయిట్ ఉంటాయండి. నక్షి పాలిషింగ్లో వస్తాయండి, ఇలా వస్తాయి. చాలా బాగున్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది మీకు వన్ పీస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వెంటనే అయితే వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ చాలా బాగుందండి, కమ్మలు అయితే లేవండి. వన్ ట్వంటీ రూపీస్. మీరు వేటికైనా సరే మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇవి ఎలా మీకు వేరే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదండి ఎలా మేక్ చేసుకోవాలి ఏంటి అనేది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు లాంగ్ బ్లాక్ beads వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి లాకెట్కి అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకే, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అయితే చూపించడం అయితే జరిగిందండి ఒపెక్స్లో. కావాలి అనుకున్న వాళ్ళైతే ఒపెక్స్ బీడ్స్లో ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి.
కొరియర్ అయితే అన్నీ కూడా మండే రోజు అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. మీకు ట్రాక్ నెంబర్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ లైక్ లైక్ నెంబరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. ఎలా ఉన్నాయి స్టా ఐటమ్స్ అనేది కూడా ఒకసారి మెన్షన్ చేయండి. మన Minni Collections ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వలన మీకు వాళ్ళకి ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు కదా. మెయిన్గా మన ఛానల్కి మీరు అందరు కూడా లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా అండి? Thank you అండి. బాయ్.